హై ఫోటోగ్రాఫర్స్, మన తాడిపత్రి photo and video welfare association తరపు నుంచి టూ డేస్ ఫ్రీగా వర్క్ షాప్ అయితే జరగబోతుంది. ఈ వర్క్ షాప్ లో మీకు Photoshop updates, light rooms, camera filters, retouching, album designing, అంతేకాదు మీ మనసులో ఉండే ఎన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి మన ముందుకు రాబోతున్నారు శ్రీచి అకాడమీ రామ్ ప్రసాద్ తిరుమల శెట్టి గారు. వేదిక శ్రీ సత్యసాయి ఫంక్షన్ హాల్, పుట్లూరు రోడ్, తాడిపత్రి. ఇరవై రెండు పన్నెండు ఇరవై ఐదు అనగా సోమవారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు వరకు ఈ వర్క్ షాప్ అయితే జరగబోతుంది. మధ్యాహ్నం విందు కూడా ఫ్రీ అండి. టోటల్ గా వర్క్ షాప్ అయితే ఫ్రీగా అయితే జరగబోతుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Any doubts, this number call me. Two days free workshop కు వాళ్ళ సహ సహకారాలు అందిస్తున్న మన ఏపీపీడబ్ల్యూ హానరబుల్ ప్రెసిడెంట్ చంద్రారెడ్డి గారు కడప, Smart Camera Center జమాల్ గారు కడప, మస్తాన్ ప్రొద్దుటూరు, మాయాబజార్ pre wedding studio Proddatur, photo colour lab Ranjith Kumar గారు హైదరాబాద్, సోమశేఖర్ గారు ఏపీపీడబ్ల్యూ ఎస్ జాయింట్ సెక్రటరీ గారు, అదేవిధంగా రాజేష్ గారు తాడిపత్రి ప్రెసిడెంట్ గారు. వీళ్ళ సహ సహకారాలతో ఈ ప్రీ వెడ్డింగ్ జరుపుతున్న వీళ్ళకు పేరు పేరున.
వర్క్షాప్.